రేపు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134 జయంతి సందర్భంగా రేచర్ల గ్రామానికి చెందిన గొడ్డాటి నారాయణమ్మ కుటుంబానికి ఈ రోజు చింతలపూడిలో తెలుగుదేశం పార్టీ టౌన్ ప్రధాన కార్యదర్శి బోడా నాగభూషణం ఆధ్వర్యంలో రాజీవ్ థామస్ చారిటబుల్ ట్రస్ట్ తరపున కుట్టు మిషన్లు అందజేయడం జరిగింది. ఐటీడీపీ చింతలపూడి నియోజకవర్గ అధ్యక్షులు బోడా అనిల్ కుమార్ మాట్లాడారు. బోధించు, సమీకరించు, పోరాడు అనే సూక్తులతో రాజ్యాంగం రూపొందించిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Rajiv Thomas trust chairman and founder Marumudi Thomas మాట్లాడారు. అంబేద్కర్ ఆలోచన విధానాలతో ప్రతి ఒక్కరు ముందుకు వెళ్లి అభివృద్ధి చెందాలని, తన ట్రస్ట్ ద్వారా పేదవారికి అనేక విధాలుగా సహాయ సహకారాలు అందిస్తామని తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు చింతలపూడిలో తెలుగుదేశం పార్టీ నాయకులు Rajiv Thomas charitable trust founder and chairman Marumudi Thomas గారి ఆధ్వర్యంలో మారుమూడి థామస్ గారు ఈ కుట్టు మిషన్ని మా నారాయణమ్మ గారికి స్పాన్సర్ చేయడం జరిగింది. అది చింతలపూడి నగర పంచాయతీ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి బోడా నాగభూషణ్ గారి చేతుల మీదుగా వారికి ఇవ్వడం జరిగింది. రాబోయే రోజుల్లో నారాయణమ్మ గారు ఈ మిషన్ ద్వారాగా ఆర్థికంగా ఎదగడానికి, వారి కుటుంబానికి చేయూతగా ఈ మిషన్ను ఉపయోగించుకోవాలని మేమందరం ఆకాంక్షిస్తూ ఉన్నాం. అదేవిధంగా మారుమూడి థామస్ గారు రాబోయే రోజుల్లో అనేక మందికి పేదవారికి సహాయ సహకారాలు ఇదే విధంగా అందించాలని ఆయన గతంలో నుంచి కూడా నియోజకవర్గంలో అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. పేదవారికి రైస్ ఇవ్వడం కానీ, అదేవిధంగా బట్టలు ఇవ్వడం కానీ, గతంలో కూడా ఇది చింతలపూడిలో కానీ, అదేవిధంగా ద్వారకా తిరుమలలో ఈ మిషన్ ఇవ్వటం, మూడో కుటుంబానికి మూడో మిషన్ ఇవ్వటం జరుగుతూ ఉంది ఆయన చేతుల మీదుగా. రాబోయే రోజుల్లో వారి కుటుంబం అంతా కూడా ఇలాంటి సేవా కార్యక్రమాలు మరిన్ని చేయాలని, వారి కుటుంబం క్షేమంగా ఉండాలని, థామస్ గారు ఆయురారోగ్యాలతో మరిన్ని సేవలు ఆయన నియోజకవర్గ వ్యాప్తంగా ఇప్పుడు ఎలా చేస్తున్నారు అదేవిధంగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమంలో మమ్మల్ని కూడా పాలిభాగస్తులు చేసినందుకు ఆయనకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తాము.